Raghunandan Yandamuri ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ ప్రాంతానికి చెందిన ఒక మధ్యతరగతి కుటుంబం సంబంధించిన యువకుడు. చిన్నప్పటి నుండి రఘునందన్ యండమూరి తెలివైనవాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి అమెరికాలో IT ఉద్యోగం సంపాదించాడు. పెన్సిల్వేనియాలో సెటిల్ అయ్యి మంచి జీతం, మంచి లైఫ్, ప్రశాంతమైన జీవితాన్ని లీడ్ చేస్తున్నాడు. అలాంటి యువకుడికి యూఎస్లో ఉరిశిక్ష పడడం ఏంటి? తాను చేసిన నేరం ఏంటి? కష్టపడి పెరిగి మంచి పొజిషన్లో ఉన్న ఈ భారతీయ యువకుడు అత్యంత కిరాతకంగా ఎలా మారాడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చెప్పినట్లుగా రఘునందన్ యండమూరి ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ ప్రాంతానికి చెందినవాడు. తెలిసిన సమాచారం ప్రకారం తన తండ్రి ఒక పోలీస్ అధికారి. డ్యూటీలో ఉన్నప్పుడు ఉగ్రవాద దాడిలో హత్యకు గురయ్యాడు. తన తండ్రి మరణించినప్పుడు యండమూరికి పదకొండు సంవత్సరాలు. పెరిగి పెద్దయి ఎలక్ట్రికల్ మరియు కంప్యూటర్ సైన్స్లో ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాడు. ఉద్యోగం రీత్యా అమెరికా వలస వెళ్ళాడు. అక్కడ మంచి ఉద్యోగం సంపాదించి లక్షల జీతంతో ఆనందమైన జీవితాన్ని గడుపుతున్నాడు. అయితే రఘునందన్కు ఒక చెడ్డ అలవాటు ఉంది. క్యాసినో జూదం ఆడేవాడు. ఈ అలవాట్ల వల్ల పెద్ద మొత్తంలో డబ్బులు పోయాయి. అప్పులు పెరిగిపోతున్నాయి. ఏం చేయాలో తెలియకుండా సతమతమవుతున్నాడు. ఒకరోజు రఘునందన్ తన వైఫ్తో కలిసి కింగ్ ఆఫ్ ప్రష్యాలో ఉన్న మార్క్విస్ అపార్ట్మెంట్లో ఒక పుట్టినరోజు పార్టీకి అటెండ్ అయ్యాడు. ఆ సమయంలో ఒక కుటుంబంతో పరిచయం ఏర్పడింది. వెంకట వెన్న అనే భారతీయ సంతతికి చెందిన ఒక అతను తన కుటుంబంతో ఆ పార్టీకి అటెండ్ అయ్యాడు. తాను తన వెంట తన భార్య చెంచు, అలాగే పది నెలల కూతురు శాన్విని తీసుకొచ్చాడు. పార్టీ సమయంలో ఇరు కుటుంబాలు మాట్లాడుకుంటున్నప్పుడు చెంచు అనే వెంకట్ భార్య తన కూతురికి వేసిన ఆర్నమెంట్స్ చూపిస్తూ తను తన నానమ్మ తాతయ్యల వద్ద ఉంటుందని చెప్పడం జరిగింది. శాన్వి నానమ్మ పేరు సత్యవతి. ఆమెకు అరవై ఒకటి సంవత్సరాలు. ఇప్పుడే రఘునందన్ మైండ్లో ఒక క్రిమినల్ ఆలోచన వచ్చింది. క్యాసినోలో తాను పోగొట్టుకున్న డబ్బులు సంపాదించుకోవాలన్నా, అప్పులు తీర్చుకోవాలన్నా ఈ పది నెలల పాపను కిడ్నాప్ చేయాలని నిర్ణయించుకున్నాడు. పార్టీ జరిగిన రెండు రోజుల తర్వాత అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల పన్నెండున యండమూరి నల్లటి హుడీ ఒకటి వేసుకుని మార్క్విస్లోని వెన్నాస్ అపార్ట్మెంట్కు వెళ్తాడు. అక్కడ వెన్నాస్ ఫ్యామిలీ ఉంటున్న ఇంటి తలుపు తట్టగానే శాన్వి వాళ్ళ నానమ్మ అరవై ఒకటి ఏళ్ల సత్యవతి తలుపు తెరవగానే యండమూరి కత్తి చూపిస్తూ శాన్విని కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. ఆ టైంలో ఇద్దరి మధ్య ఘర్షణ ఏర్పడి ఆ కోపంలో సత్యవతిని చంపేస్తాడు. బిగ్గరగా గట్టిగా ఏడుస్తున్న శాన్వి నోట్లో టవల్ పెట్టి ఒక సూట్ కేసులో దాచిపెడతాడు. పాపం ఆ చిట్టి తల్లి ఊపిరాడక కొద్ది క్షణాల్లోనే చనిపోతుంది. శాన్విని సూట్ కేసులో తీసుకెళ్లిన యండమూరి శాన్వి తండ్రికి ఫోన్ చేసి యాభై వేల డాలర్లు డిమాండ్ చేస్తాడు. నీ కూతురు ప్రాణాలతో కావాలంటే డబ్బులు తీసుకురావాలని, అది కూడా శాన్వి వాళ్ళ తల్లి తీసుకురావాలని, తాను వచ్చినా లేదా పోలీసులకు ఇన్ఫామ్ చేసినా శాన్విని ముక్కలు ముక్కలుగా చేసి అపార్ట్మెంట్లో వెదజల్లి వెళ్ళిపోతానని బెదిరిస్తాడు. వెంకట్కి అనుమానం వస్తుంది. ఇది చేసింది రఘునందన్ యండమూరి అని అనుకొని పోలీసులకు కంప్లైంట్ ఇస్తాడు. పోలీసుల ఇన్వెస్టిగేషన్లో సీసీ కెమెరాల ఆధారంగా రఘునందన్ యండమూరిని అక్టోబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పన్నెండులో అరెస్టు చేశారు.
విచారణ జరుగుతున్న టైంలో యండమూరి చాలా అబద్ధాలు చెప్పినా పోలీసులు తమ స్టైల్లో విచారణ చేసేసరికి నిజం ఒప్పుకొని శాన్విని తన నానమ్మను చంపేశానని ఒప్పుకుంటాడు. తాను చేసిన అన్ని నేరాలు ఒప్పుకొని దోషిగా ప్రూవ్ అయినందుకు నవంబర్ ఇరవై రెండు వేల పద్నాలుగున యండమూరికి అధికారికంగా మరణశిక్ష విధించబడింది. అయితే జనవరి ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిన యండమూరికి ఉరిశిక్ష వేయాలని వారెంట్ ఇచ్చారు. కానీ ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల పద్దెనిమిదిన ముప్పై రెండు సంవత్సరాల వయసులో ఉన్న ఇతనికి ప్రాణాంతకమైన ఇంజెక్షన్ ఇచ్చి ఆ తర్వాత ఉరి తీయాలని కఠిన నిర్ణయానికి వస్తారు. కానీ పెన్సిల్వేనియాలో మరణశిక్షపై రెండు వేల పదిహేనులో తాత్కాలికంగా నిషేధం విధించారు. దీనివల్ల మరణశిక్ష ఆపబడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు అనగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు ఉరిశిక్ష పడ్డ రఘునందన్ యండమూరి ఇంకా అమెరికా జైల్లోనే శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. జై హింద్.